Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో ఇశ్రాయేలీయులని పరిపాలించిన పంతొమ్మిదో రాజైన హోషేయ గురించి చూద్దాం. ఈ రాజు గురించి రెండో రాజులు పదిహేనో అధ్యాయం ముప్పై నుండి, అలానే రెండో రాజులు పదిహేడో అధ్యాయం ఒకటి నుండి ఆరు వరకు, అలానే పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిది నుండి పన్నెండు వచనాల్లో కనిపిస్తుంది. ఏలా కుమారుడైన హోషేయ పెకహు మీద కుట్ర చేసి చంపి అతనికి మారుగా రాజు అవుతాడు. ఇతను ఇశ్రాయేలీయులను పరిపాలించిన చివరి రాజు. తొమ్మిది సంవత్సరాలు పరిపాలించాడు. ఇతడు తన పూర్వీకులైన ఇశ్రాయేలీల రాజులు చెడుతనం చేసినంత చేయలేదు, కానీ దేవుని దృష్టిలో మాత్రం చెడుతనం జరిగించాడు. అయితే అష్షూరు రాజైన షల్మనేసరు యుద్ధానికి వస్తాడు. హోషేయ అతనికి దాసుడై అష్షూరు రాజుకి పన్ను కడుతూ ఉండేవాడు. అయితే హోషేయ రాజు ఐగుప్తు రాజు దగ్గరికి తన దూతలను పంపి పూర్వం తాను ఏటేటా ఇస్తూ వచ్చిన పన్నును అష్షూరు రాజుకు ఇవ్వకపోగా అష్షూరు రాజు హోషేయ రాజు చేసిన కుట్ర తెలుసుకొని హోషేయాకి సంకెళ్ళు వేయించి బందీ గృహంలో ఉంచాడు. అష్షూరు రాజు షోమ్రోను దేశం అంతటి మీదకి వచ్చి మూడు సంవత్సరాలు ముట్టడించాడు. హోషేయ ఏలుబడిలో తొమ్మిదవ సంవత్సరంలో అష్షూరు రాజు షోమ్రోన్ను పట్టుకొని ఇశ్రాయేలీల వారిని తన చెరలోనికి అంటే బానిసత్వంలోకి తీసుకొని వెళ్ళాడు. అలానే గోజాను నది దగ్గరున్న హలహు హాబోరు అనే స్థలాల దగ్గరున్న మాదీయుల పట్టణాలలో వారిని ఉంచాడు. అయితే ఇశ్రాయేలీల ప్రజలు దేవుని దృష్టిలో ఎలాంటి పనులు జరిగిస్తుండేవారు అంటే ఇది రెండో రాజులు పదిహేడో అధ్యాయం ఆరో వచనం నుండి కనిపిస్తుంది. ఇతర దేవతలను పూజిస్తూ తమ ఎదుట నిలవకుండా యెహోవా వెళ్ళగొట్టిన జనముల కట్టడములను ఇశ్రాయేలీల రాజులు విడిచిపెట్టిన కట్టడలను అనుసరిస్తూ యెహోవా విషయంలో కపటము కలిగి దుర్బోధలు బోధిస్తూ ఎత్తైన కొండల మీద పచ్చటి వృక్షాల కింద విగ్రహాలను నిలిపి ఉన్నత స్థలాల్లో ధూపం వేస్తూ దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞలకు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు. అయితే మోషే ధర్మశాస్త్రాన్ని న్యాయ విధులను విడిచిపెట్టి అన్యజనుల మర్యాదలను ఆచారాలను అనుసరిస్తూ దేవుని ఆజ్ఞలు వినకుండా యెరోబాము చేయించిన బంగారు దూడల విగ్రహాలను పూజిస్తూ దేవతా స్తంభాలు నిలిపి ఆకాశానికి నమస్కరించి బయలును పూజించారు. ఇది కాకుండా తమ కుమారులను కుమార్తెలను అగ్నిగుండంలో దాటిస్తూ ఉండేవారు. ఇదొకటే కాకుండా శకునాలు చూడటం, చిల్లంగితనం అంటే చాతబడిని వాడుక చేసుకొని దేవుని దృష్టికి చెడుతనం జరిగించాడు. దీనికి దేవుడైన యెహోవా ఎంతోమంది సేవకులు ప్రవక్తల ద్వారా హెచ్చరించినా కానీ వారి మాటలు లెక్క చేయలేదు. దీని కారణంగా యెహోవా ఇశ్రాయేలీల వారి సంతతి వారందరినీ విసర్జించి వారిని శ్రమపెట్టి దోపుడుగాండ్ల చేతికి అప్పగించాడు.
దేవుడైన యెహోవా ఇశ్రాయేలీల గోత్రాలన్నిటినీ వెళ్ళగొట్టాడు. కానీ యూదా గోత్రపు వారు దేవుని దృష్టిలో భయభక్తులు కలిగి జీవించినందున వారిని వెళ్ళగొట్టలేదు. ఇశ్రాయేలీలను రెండు భాగాలుగా విభజించాడు, యూదుల రాజ్యంగాను ఇశ్రాయేలీల రాజ్యంగాను. ఈ హేతువు చేత వారు తమ స్వదేశంలో నుండి అష్షూరు దేశంలోకి బానిసలుగా చెరలోనికి వెళ్ళారు. అయితే అష్షూరు రాజు బబులోను, కూత, అవ్వ, హమాతు, సెపర్వయీము అనే దేశాల నుండి ప్రజలను రప్పించి ఇశ్రాయేలీల ప్రజలకు మారుగా షోమ్రోను పట్టణంలో ఉంచాడు. కానీ ఆ ప్రజలు అన్యులు కావడంతో వారు షోమ్రోన్లో నివసించారు. యెహోవా యందు భయభక్తులు లేనివారు కనుక యెహోవా వారి మధ్యకు సింహములను పంపాడు. అవి వారిలో కొందరిని చంపేశాయి. అయితే వారు షోమ్రోను పట్టణంలో నివసించిన ఆ జనులకు ఆ దేశపు దేవుని మర్యాద తెలియక ఉన్నదని అష్షూరు రాజుకి మనవి చేశాడు. అప్పుడు అష్షూరు రాజు ఇలా చెప్తున్నాడు, అయితే మీరొక పని చేయండి, మనం అక్కడి నుండి చెరలోనికి తెచ్చిన వారిలో నుండి ఒక యాజకుడిని తీసుకుని వెళ్ళి ఆ దేశపు దేవుని మర్యాదలను వారికి నేర్పమని ఆజ్ఞాపించాడు. అయితే షోమ్రోన్లో నుండి వారు పట్టుకొని వచ్చిన యాజకులలో ఒకడు బేతేలు ఊరిలో కాపురముండి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట మరియు మర్యాద వారికి బోధించాడు. కానీ కొందరు ప్రజలు సొంత దేవతలను పెట్టుకొని షోమ్రోనీయులు కట్టుకున్న ఉన్నత స్థలముల మీద మందిరంలో వాటిని ఉంచుతూ వచ్చారు. మరియు వారి పురములలో తమకు దేవతలుగా కలుగు చేసుకుని ఉన్నారు. రెండవ రాజులు పదిహేడో అధ్యాయం ముప్పై వచనంలో కనిపిస్తుంది. బబులోను వారు సుక్కోత్బెనోతు అనే దేవతను, కూతా వారు నెర్గలు అనే దేవతను, హమాతు వారు అషీమా దేవతను, అవ్వీయులు నిబహజు దేవతను, తర్తాకు దేవతను దేవతలను పెట్టుకొని పూజిస్తూ ఉన్నారు. అయితే సెపర్వయీయులు తమ పిల్లలను అద్రమెలకు, అనెమెలెకు అనే దేవతకు అగ్నిగుండంలో వారి పిల్లలను దహించేవారు. మరియు జనులు యెహోవాకి భయపడి ఉన్నత స్థలముల నిమిత్తము సామాన్యులలో కొందరిని యాజకులుగా చేసుకొని వారు జనుల పక్షమున ఉన్నత స్థలములలో కట్టబడిన మందిరముల యందు బలులర్పిస్తూ ఉండేవారు. మళ్ళీ ప్రజలు వారి దేవతలను పూజిస్తూ వచ్చారు. యాజకులు దేవుని మాటగా మీరు మీ దేవతలను పూజించడం ఆపండి, నిజదేవుడైన యెహోవాను మాత్రమే ఆరాధించండి అని చెప్పినా కానీ వారు దేవుని మాటలు వినకుండా వారు వారి దేవతలను పూజిస్తూనే యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించారు. అంటే రెండు వైపులా ఉన్నారు. ఇలా చెరలో తన జీవితం అనేది ముగిసిపోతుంది. ఇక్కడితో ఇశ్రాయేలీల రాజుల చరిత్ర అనేది ముగిసిపోతుంది. ఇక్కడ నుండి బబులోను చెర అనేది మొదలవుతుంది. ఇదండి రాజైన హోషేయ యొక్క జీవితం గురించి.